Mohanavani ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. బాబా పారాయణ గ్రంథంలో శ్రీరామ విజయం గురించి బాబా చెప్తారు. ఒక సన్యాసిని శ్రీరామ విజయం చదివి మోక్షం పొందమని ఆదేశిస్తారు. అదండి ఈ కథ. ఇది గురుచరిత్రలోని కథ. విజయానంద్ అనే సన్యాసి మద్రాసు వాస్తవ్యుడు. మానస సరోవరం యాత్రకి బయలుదేరతాడు. మార్గమధ్యంలో బాబా సంగతి విని షిరిడీలో ఆగుతాడు. అక్కడ ఒక సన్యాసి అయిన సోమదేవస్వామిని కలుసుకుంటాడు. మానస సరోవరం యాత్ర వివరాలు అడిగి తెలుసుకుంటాడు. ఇది గంగోత్రికి ఐదు వందల మైళ్ళ దూరంలో ఉందని, ప్రయాణంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని, భూటాన్ ప్రజలు అడుగు అడుగునా కష్టాలు పెడతారని ఆ రోజుల్లో విజయానంద్కు చెప్తాడు ఆ సన్యాసి. విజయానంద్ ఆ మాటలు విని నిరాశ చెందుతాడు. యాత్ర మానుకుంటాడు. షిరిడీలోనే ఉండిపోతాడు. అతడు బాబా వద్దకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి వచ్చిన పని మనవి చేసుకుంటాడు. బాబా కోపం వస్తుంది. ఇలా అంటారు, ఈ పనికిమాలిన సన్యాసిని తరిమి కొట్టండి, ఇతనితో సాంగత్యము వ్యర్థము. సన్యాసికి బాబా గురించి తెలియక నిరాశకు లోనవుతాడు, అసంతృప్తికి చెందుతాడు. ఆ తర్వాత రోజు దర్బారు జరుగుతూ ఉంటుంది. మసీదులో భక్తులు కిక్కిరిసి ఉంటారు. బాబాను అనేక విధాలుగా పూజిస్తారు, అభిషేకాలు చేస్తారు, తీర్థాలు స్వీకరిస్తారు. బాబా శరీరానికి అత్తరు, చందనం పూస్తారు. జాతి మత భేదాలు లేక సేవ చేస్తారు. అవన్నీ చూసేసరికి బాబా యందు ప్రేమ కలిగి ఆ స్థలము విడిచిపెట్టబుద్ధి కాలేదు ఆ సన్యాసి అయిన విజయానందునికి. అటు పిమ్మట రెండు రోజులు ఈ విధంగా గడుస్తాయి. ఇంతలో తల్లికి జబ్బుగా ఉందని మద్రాసు నుంచి ఉత్తరం వస్తుంది రమ్మనమని. బాబా ఆజ్ఞ లేందే షిరిడి విడిచ విడవకూడదు. ఉత్తరం తీసుకుని బాబా దర్శనానికి బయలుదేరతాడు విజయానంద్. ఇంటి పోటుకు బాబా అనుజ్ఞ వేడుతాడు. అప్పుడు బాబా జరగబోయేది గ్రహించి, నీ తల్లిని ప్రేమించేవాడివి సన్యాసం ఎందుకు తీసుకున్నావు? కాషాయ వస్త్రాలు ఎందుకు వేసుకున్నావు? దేని యందు అభిమానం చూసుకోకూడదు. బసకు పోయి హాయిగా కూర్చో, తలుపులు వేసుకో, దొంగలు పడి దోచుకుంటారు. ఐశ్వర్యం శాశ్వతం కాదు, శరీరం శిథిలం అవుతుంది. వస్తువుల యందు అభిమానం తగదు. ఎవరైతే ఈ ప్రకారంగా నడుచుకుంటారో వారు హరి సాన్నిధ్యం పొందుతారు.
హరిని శరణు వేడు మాతృమూర్తి కోసం అంటారు. నీ పూర్వపుణ్యం వలన ఇక్కడికి రాగలిగావు, అందుకే కదా కోరికలు లేనివాడివై భగవంతుణ్ణి శరణు పొందు. జాగ్రత్తగా జీవిత పరమ పరమ పరమపదం పొందు. భాగవత పారాయణము సప్తాహము భాగవత పారాయణం చేసుకో. మూడు రోజులు సప్తాహం చెయ్యి, నీకు మనశ్శాంతి కలుగుతుంది. అతని మరణము సమీపించినందుకు అతనికి బాబా విరుగుడు బోధించారు. బాబా సర్వంతర్యామే, జరగబోయేది అన్నీ ఆయనకు తెలుసు. మృత్యుదేవతకు ప్రీతి కలిగించే రామ విజయం చదివించారు. ఆ మరునాడు విజయానందుడు భాగవతం ఒంటరిగా పుస్తకాలు తీసుకుని లెండి తోటలో చదువుతానికి పెడతాడు. రెండు రోజులు శ్రీరామ విజయం పారాయణ చేయగానే భాగవతం పారాయణ కూడా మొదలుపెట్టి మరో రెండు రోజుల్లో పూర్తి చేస్తాడు. ఇంతలో బడే బాబా వస్తారు అక్కడికి. బడే బాబా తొడపై కూర్చుని రామ రామ అంటూ ప్రాణాలు వదులుతాడు సన్యాసి అయిన విజయానంద్. బాబా శవము దగ్గర కూర్చుని పోలీసు వారికి చెప్పి పరీక్షలు చేయించి శవ సంస్కారం జరుపుతారు బాబా. విజయానందుని శరీరము తగిన స్థలం తీసుకుని పూడ్చిపెడతారు. ఈ విధంగా సన్యాసికి సద్గతి కలిగిస్తారు బాబా. చూడండి, ఎక్కడికి వెడతాను అని బయలుదేరాడో ఎక్కడికి వెళ్ళాడు. బాబా సర్వంతర్యామి, ఆయనకు అన్నీ తెలుసు. అందుకే ఇక్కడే ఉండు, ఉండి భాగవతము రామ విజయము కడసారిగా పారాయణ చెయ్యి అని బోధించారు. అతనికి తెలియకుండానే అతను ఆ రెండు పారాయణ చేసి స్వర్గస్థుడయ్యాడు. ఈ విధంగా ఈ పుస్తకంలో రామ విజయము అనే మాట నా మనసులో హత్తుకుంది. ఇదండి సన్యాసి అయిన విజయానందుని జీవిత చరమదశలో కలిగిన అనుభూతులు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.